నమస్తే, welcome to Y News. Operation సింధూర్లో వీర మరణం పొందిన అగ్నివీర సైనికుడు మురళీ నాయక్ కుటుంబానికి డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ఆర్థిక భరోసా అందించారు. శ్రీ సత్యసాయి జిల్లా చెందిన శ్రీ మురళీ నాయక్ కుటుంబాన్ని ఇటీవల పరామర్శించిన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ ఇరవై ఐదు లక్షలు ఆర్థిక సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ మేరకు మురళీ నాయక్ తల్లిదండ్రులకి పవన్ కళ్యాణ్ పంపించిన ఇరవై ఐదు లక్షల చెక్కును తిరుపతి ఎమ్మెల్యే శ్రీ అరణి శ్రీనివాసులు, పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ కల్లితండాకు వెళ్లి అందించారు. ఈ కార్యక్రమంలో ఆహుడా చైర్మన్ టీసీ వరుణ్, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలక మధుసూదన్ రెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, జనసేన పార్టీ నేతలు పత్తి చంద్రశేఖర్, కాయగూరల లక్ష్మీపతి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.
జోహార్ మురళీ నాయక్. జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని పంపడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇరవై ఐదు లక్షల రూపాయలు సొంత నిధులతో ఆర్థిక సహాయం అందించిన పెద్ద మనసు కలిగిన నాయకుడు జనసేన నాయకులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులకు మమ్మల్ని ఇద్దరిని పంపి ఇక్కడ జనసేన పార్టీ ఎన్డీఏ కూటమి నాయకులందరినీ కూడా కలుపుకొని, ముఖ్యంగా జనసేన పార్టీ నాయకుల సమక్షంలో వాళ్లకు ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్ అందించడం జరిగింది.
మురళీనాయక్ గారి కుటుంబానికి ఈరోజు పరామర్శ చేయటానికి, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించినటువంటి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని చెక్కుని ఇవ్వటానికి ఈరోజు తాండాకు రావడం జరిగింది. ఇందులో మరి తిరుపతి ఎమ్మెల్యే గారు ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, అలాగే అనంతపురం అధ్యక్షులు వరుణ్ గారు, అలాగే మిగతా జన సైనికులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.